హాయ్ అండి, నమస్కారం మీ అందరికీ. ఇప్పుడు ఒక న్యూస్ వచ్చింది. జమ్మూ కాశ్మీర్లో అంతు చిక్కని వ్యాధి, అంటే మందులకి డాక్టర్లకి రెస్పాండ్ అవ్వకుండా ఈ ఒక్కరోజే 17 మందిని బలి తీసుకుంది. మీరు చూడండి, తెలుగు 18 ఛానల్ రిలీజ్ చేసిందాన్ని. జమ్మూ కాశ్మీర్ అంతు చిక్కట్లేదు, డాక్టర్లు కూడా అది ఏం జబ్బు అనేది, దానికి ఏం మెడిసిన్ ఇవ్వాలో కూడా చేయట్లేదు. నేను స్క్రీన్ షాట్ తీద్దామంటే అది స్క్రీన్ షాట్ రావట్లేదు, డౌన్లోడ్ చేసుకోమంటుంది యాప్ని. నాకు అంత ఓపిక లేదు, అంత మీకు అంత పెట్టే అంత లేదు. మధ్యలో అడుగుతున్నారు కొంతమంది, నువ్వేమన్నా సైంటిస్టువా, నువ్వు చెప్పింది జరగాలని రూల్ ఏమన్నా ఉందా? ఎవరో ఒక ఆవిడ పెట్టింది, మరి నువ్వు పెద్ద సైంటిస్టు మరి అని పెట్టింది. మరి నేను సైంటిస్టుని కాదమ్మా, సైన్స్ వేరు మంత్రబలం వేరు. సైన్స్ మొన్న పుట్టింది, దానికి ముత్తాత మంత్రబలం, సరేనా? దేవుడు ముందా దెయ్యం ముందా అంటే ఏం చెప్తావు? పగల ముందా రాత్రి ముందా అంటే ఏం చెప్తావు? మంత్రం ముందా వైద్యం ముందా అంటే ఏం చెప్తావు? వైద్యో నారాయణో హరి అన్నారు కానీ సైన్సో నారాయణో హరి అనలా. సైన్సో నారాయణ హరి అంటే హాస్పిటల్లో ఎందుకు చనిపోతున్నారు? ఇంత ఇప్పుడు దాకా కూడా ఇంకా ఆయుర్వేదాన్ని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఆయుర్వేదం అంటే ఏంటో తెలుసా? ధన్వంతరి. ధన్వంతరి అంటే ఏంటో తెలుసా? భగవంతుడికే వైద్యం చేసిన వాళ్ళు అన్నమాట. వాళ్ళు యుద్ధాల్లో గాయపడిన వాళ్ళకి ఆయన వైద్యం చేసేవాడు ఆయన ధన్వంతరి. మీకు లేటెస్ట్గా వచ్చిన ఎటువంటి జబ్బుకైనా సింపుల్ వర్డ్తో ఒక్క ఆకుతోటే నయం చేయగల, ప్రాణాలైనా సరే పాము కాటునైనా సరే విషాన్నైనా ఎదిగిచ్చే ఆకులున్నాయి, చిన్న చిన్న మూలికలు ఉన్నాయి ఆయుర్వేద గ్రంథంలో. మొన్న కరోనా వచ్చింది, ఇప్పతీగ వల్ల ఎంతమంది బతికారు? ఆ ఆనంద ఏమన్నా సైంటిస్టా? ప్రజలకి మంచి చేయాలనుకుంటే సైంటిస్ట్ కావాల్సిన అవసరం. నువ్వు అనుకున్నట్టు కూడా సైంటిస్టులు ఏం చేశారు? ఇట్లా నెగిటివ్ కామెంట్లు పెట్టి దైవానుగ్రహాన్ని ఎందుకు తమ్మ తల్లి పోగొట్టుకుంటారు? మీరు మంచిగా చెప్పినా వినట్లేదు, జాగ్రత్త చెప్పినా వినట్లేదు. సంధ్య కుంభరాశి.
మృగశిర కార్తీ, హస్త, మీ గుణగుణాలు మొత్తం నాకు ఆడి జాతకం వస్తాయమ్మా. తల్లి, నిన్ను చూడమని చెప్పలేదు, నేను చెప్పేది వినమని నిన్ను బతిమలాడలేదు. దయచేసి నెగిటివ్ కామెంట్స్ మానేసుకో. చూస్తే చూడు, నీకు నచ్చితే, లేదా పక్కకెళ్ళి నీ పని నువ్వు చూసుకో. సరేనమ్మా? మేము ఎవరో తెలియకుండా మాట వదిలేస్తే తీసుకోలేము. ఒక దెబ్బ కొడితే కొన్ని రోజులకి మర్చిపోతారు. ఒక మాట అంటే మనిషి చచ్చిపోయేదాకా నిలబడిపోయి ఉంటుంది. తెలుసా తల్లి? తెలియనప్పుడు, తెలిసి తెలియని వయసులో, అంటే నీకు తెలిసి తెలియని వయసు కాదు, అది నాకు తెలుసు. తెలిసి తెలిసి చేసే తప్పులు కొన్ని ఉంటాయి, తెలియకుండా చేసే తప్పులు కొన్ని ఉంటాయి. తెలిసి కావాలని చేసే తప్పులకి అసలు పరిహారమే ఉండదు. సరేనా? దీంట్లోనే ఒక పెద్ద ఆయన అడిగాడు కామెంట్లో, మహాకుంభమేళాలో సాధువులు, నాగసాధువులు, సిద్ధులు, అఘోరాలు ఉన్నారు కదా, కాలానికి ఎవ్వరూ కూడా పరిమితి లేదు అని చెప్పాను. పసిబిడ్డ నుంచి, కడుపులో బిడ్డ నుంచి వృద్ధుల వరకు, దీపారాధన, నిత్య దీపారాధన చేసే బ్రాహ్మణుల వరకు దైవశక్తి అనుగ్రహం ఉన్నా సరే అది తప్పదు అని చెప్పాను. పెద్ద ఆయన మీరు కామెంట్ పెట్టారు, దానికి ఇది రిప్లై. అమ్మా సంధ్య, నువ్వు పెట్టిన దానికి నేను ఇచ్చాను. అంతు చిక్కని మహమ్మారి జమ్మూ కాశ్మీర్లో గ్రామంలో 17 మంది ఒకే రోజు, అంటే ఈరోజు నేను చెప్పాను, కరోనా లాంటి దాని బాబు వస్తుంది, కనుక్కునే లోపల చనిపోతున్నాను. అమ్మా మీ నమ్మకాలు మీ, నేను చెప్పాల్సింది చెప్తాను. నేనేమి మీకు ఆ డబ్బులు తీసుకుని నేను చెప్పట్లేదు కదా. అర్థమవుతుందమ్మా? మీరు చూస్తే చూడండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోమన్నారు? నేను చెప్పానా? సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి, అవి నేను తిని ఇంట్లో కూర్చుంటాను. నేను ఏమైనా చెప్పాను? నేను ఏం చెప్పాలనుకున్నానో చెప్తున్నాను. మీకు నచ్చితే చూడండి, లేకపోతే మానేయండి. చూసి బాగుపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కావాలంటే లైవ్లోకి రా, అది సరే. మొన్న యజ్ఞం చేశాను పంచభూతాలకి, సర్వే జన సుఖినో భవంతని. ఉన్నట్టుండి మహమ్మారి ఎట్లా పోయింది కనబడకుండా? సమాధానం ఉందా? అప్పటికప్పుడే ఒక గంటలో వర్షం పడింది, విత్ లైవ్లో చూపించాను. అప్పటికప్పుడు ఉన్న సూర్యుడు ఎట్లా పోయినాడు? అప్పటికప్పుడు మేఘాలు ఎలా వర్షించింది చెప్పగలవా? పోయిన సైన్స్ ఏమైనా చెప్పిందా నీకు? నెల ముందు రాబోయే అల్పపీడనాన్ని, వాయుగుండాన్ని ముందుగా అంచనా వేసే వాతావరణ శాఖ సముద్రము వెనక్కి వెళ్ళి ముందుకు వస్తుంది, సముద్ర మట్టం పెరుగుతుంది అని ఇంతవరకు గ్రహించలేని పరిస్థితిలో ఉన్నారా సైంటిస్టులు? నువ్వు చెప్పినట్టే నువ్వు అన్నావు కదా, నువ్వు పెద్ద సైంటిస్టు మరి అన్నావు కదా తల్లి. సరే, అది కూడా చేద్దాం. నాసా శాస్త్రవేత్తలు మహామహాశక్తివంతమైన ఆయుధాలని పైన పెట్టి ప్రతి ఒక్క ఆస్ట్రాయిడ్ని గమనిస్తూనే ఉంటారు 24 అవర్స్. వాళ్ళకి తెలియకుండా, వాళ్ళకి క్యాప్చర్ కాకుండా 820 కిలోమీటర్ల డిస్టెన్షన్లోకి భూమికి ఎందుకు అంత చేరువలోకి ఒక ఆస్ట్రాయిడ్ వచ్చింది? వాళ్ళకి తెలియదా? ముందు చెప్పలేదే. మరి నేను చెప్పినట్టు మహాకుంభమేళలో గ్యాస్ వల్ల ఎందుకు చనిపోయారు? ఇంకోటి ఇంకోటి కావచ్చు కదా, మిస్ఫైర్ కావచ్చు, లేకపోతే ఎవరైనా ఏదైనా తగలబెట్టి ఉండొచ్చు, లేదంటే షార్ట్ సర్క్యూట్ జరగచ్చు, మంటలు పెట్టిన దగ్గర ఏదన్నా ఖాళీ నూనె పడి అవి అంటుకొని పెట్రోలు సంథింగ్ ఏదో జరగచ్చు కదా. మరి ఒక గ్యాస్ వల్ల ఎందుకు జరిగింది? మొన్న గట్కేసర్లో గ్యాస్ వల్ల చనిపోతారని చెప్పాను. గట్కేసర్లోనే ఎందుకు జరగాలి? బయట ఊర్లో ఎందుకు జరగకూడదు? అది ఇంకో దిక్కునే ఎందుకు జరగకూడదు? నేను సైంటిస్ట్ని కాదమ్మా, శాస్త్రవేత్తని కాదు, మంత్రసిద్ధి పొందినవాడిని. మీరు చూడలేని నేను చూడగలను, మీరు వినలేని నాకు వినిపిస్తాయి. మీరు కళ్ళు మూసుకుంటే మీ జీవితాలు మాత్రమే కనబడతాయి మీకు. నాకు మీ జీవితాలతో పాటు సర్వ జగత్తు కనబడుతుంది. అది నేను బొట్టు పెట్టుకుంటే ఇంకా ఎక్కువగా కనబడుతుంది. అమ్మా, మీరందరూ ఏకమేనా? నేను ఒక్కడిని వ్యతిరేకంగానే ఉంటాను. జరగాల్సింది చెప్పక తప్పను. దీంట్లో మంచి ఉంది, చెడు ఉంది. చెడు అంటే ఎక్కడ జరుగుతుందో చెప్తున్నా, ఆ దారి గుండా పోకుండా ఉండడానికి ఒక ఉదాహరణ. రెండోది ఏంటంటే ముందుగా తెలియడం వల్ల మనిషి కొంచెం జాగ్రత్త పడతాడు. ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు, ఒక బస్సు ఎక్కేటప్పుడు, ఒక బైక్ మీద వెళ్ళేటప్పుడు, దీంట్లో వీలైనంత వరకు జనాభాని రక్షించాలని చూస్తున్నా. కానీ వచ్చే వాటిని అయితే నేను ఆపలేనుగా. అది పంచభూతాలు చేయాల్సింది. మరి లాస్ట్ కరోనా టైంలో అందరూ చాలామంది చనిపోయారు. నేను బయటికి తిరుగుతూనే ఉన్నాను, పూజలకని తిరుగుతూనే ఉన్నాను నేను, నైటు పగలు నైటు పగలు. ఒక పోలీసు నన్ను ఆపలేదు, ఏ కరోనా నన్ను తాకలేదు, నా భార్యలకి రాలేదు, నా బిడ్డకి రాలేదు, ఎవరికి రాలేదు. మరి నాకెందుకు రాలేదు? నేను ఆకులు పసర్లు వైద్యాన్ని వాడతాను కాబట్టి. అర్థమవుతుందా తల్లి? మూలికా విధానం అంటే మీకు తెలుసా అసలు? హైదరాబాద్లో నేను ఉండే చోట ఒక ఆవిడ ఉంది. ఆవిడకి వాళ్ళ కోడలు డాక్టరు, కిడ్నీ స్పెషలిస్ట్, వాళ్ళ కొడుకు లాయర్, LLB. అబ్బాయి పేరు వద్దులేండి, వీడియో అబ్బాయి కూడా చూడొచ్చు. నేను ఉండే దగ్గర నుంచి ఒక 2-3 సందులు ఉంటాయి, అదే 2-3 గల్లీలు దూరం ఉంటుంది. అంటే గట్టి కొడితే ఒక 1.5 కిలోమీటర్ ఉంది. కోడలే 2 months కంటే ఎక్కువ బతకదు అని చెప్పేసి 2 కిడ్నీ ఫెయిల్యూర్స్, 2 కిడ్నీలు, ముఖం వాచిపోయి మొత్తం అంతా పట్టేసింది ఆమెకి. 2 నెలల్లో డాక్టర్ చనిపోతాను ఆమెని. ఇప్పటికి 10 నెలలు అవుతుంది. నేను ఒక్క ఏరు మాత్రం ఎంత మొక్కిచ్చాను ఏరు, దాన్ని డైలీ ఎర్లీ మార్నింగ్ అంత వేసుకోమని చెప్పాను. అర్థమవుతుందా? ఆవిడ ఇంకా బతికే ఉంది. మరి డాక్టర్లు ఇచ్చిన మెడిసిన్ 2 నెలలే ఆమె బతుకుద్దని కన్ఫామ్గా చెప్పినప్పుడు ఆవిడ ఎలా బతికింది? సరే, ఏదో ఆవిడ అదృష్టం ఉంది బతికింది అనుకుందాం. మహిపాల్, పెద్దపల్లి మహిపాల్, 3 బిడ్డలు గర్భంలో చనిపోయారు. ఒకరు పుట్టి చచ్చిపోయారు, ఇంకొకరు వచ్చేసి తక్కువ నెలతో పుట్టి చచ్చిపోయారు, ఇంకొకరు వచ్చి మాల్ కాన్పై చనిపోయారు. 4వ గర్భము, తలలో బుడగలు ఉన్నాయి, ఈ అబ్బాయి కూడా చనిపోడు, బెలూన్స్ ఉన్నాయి అని చెప్పారు. ఆ డాక్టర్లు స్కానరు తీసుకొని వస్తే కరీంనగర్ పోయి అమ్మాయి చూపించుకుంటే, సేమ్ ఈ అబ్బాయి కూడా బతకడు, బేబీ అనేది బతకదు, ఈసారి కూడా నీకు లేదమ్మా తల్లి, తీసేయాల్సిందే అని అన్నారు. నేను ఒకే ఒక తమలపాకు ఇచ్చా ఆమెకి, ఆంజనేయ స్వామి కాడ మంత్రించి దానికి కొంచెం సింధూరం రాసి ఆవిడ పొట్ట మీద పెట్టి, అమ్మ ఇది తొడుగు కూడా తించకుండా తినేయని చెప్పాను.
ఆమె చేత కావాలంటే మీకు వీడియో పెట్టిస్తాను. మల్లేపిల్లి మహిపాల్, మీకు లైవ్లో కూడా వస్తుంటారు వాళ్ళు. ఇప్పుడు ఆకు ఇక్కడికి వచ్చి తీసుకున్నారు వాళ్ళు, తిన్నారు, పంపించేశాను, వెళ్ళిపోయారు. వారం తర్వాత స్కానింగ్కి వెళ్ళాలి ఆవిడ, బిడ్డలు ఎట్లా ఉందో తెలుసుకోవడానికి. కరీంనగర్ పోయి చేయించుకోవాలన్నమాట. బస్సు ఎక్కేటప్పుడు ఏడస్తా ఫోన్ చేసింది, అన్నయ్య ఏమవుతుంది అన్నయ్య అని. అమ్మా నువ్వు వెళ్ళు, నాకు శుభవార్త చెప్తావు, ఇది తథ్యం. నా ఆయుష్ను 10 ఏళ్ళు పోసిన బిడ్డకి పుట్టిన తర్వాత నేనే నామకరణం చేస్తాను. నేను నా సొంత బిడ్డలకే నామకరణం చేయాల, బ్రాహ్మణుల చేత చేపించాను. ఎవరు చేయాల్సింది వాళ్ళు చేయాలి. కానీ పుట్టబోయే బిడ్డ బయట బిడ్డ కాబట్టి నేను నామకరణం చేయొచ్చు. అర్థమవుతుందా? వెళ్ళింది. ఆ అమ్మాయి ఆశకి హంతుకి అందరి బిడ్డలు పోయిన దానికి ఆ అమ్మాయి సంతోషం అంతా ఇంత కాదు. వారం రోజుల్లో ఇంతంతలా ఉన్న బెలూన్స్ వాటర్ ఫామ్ అయిపోయి లోపల మెదుడులో ఉన్న బెలూన్స్ ఆ స్కానర్లో కనపడలా. స్కానింగ్లో ఆ రిపోర్ట్స్ ఒకదాని పక్కన ఒకదాన్ని పెడితే రెండు నాకు అమ్మాయి పెట్టింది. ఏం జరిగింది? ఇప్పుడు ఆ అమ్మాయి 4 నెలల గర్భవతి అప్పుడు వచ్చింది. ఇప్పుడు 7వ నెల ఏమో అమ్మాయికి. ఇంకో 2 మంత్స్లో మంచి సుపుత్రాపాత్ర అని దీవించాను నేను. అంటే పుత్రుడు కలుగ్గా కానీ, మరి అది కూడా అబద్ధమైతే పుత్రుడు కలగాల్సిన అవసరం లేదు. కుమార్తె పుడితే చెప్పలేం కదా. సరే, మీ ఇష్టం. మీకు చెప్పేంతటి వాడిని కాదేమో కానీ, సరేనా? భగవంతుడనేవాడు ఒకడు ఉన్నాడు, నువ్వు దండం పెడతావు, సరేనా? ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దీపారాలు చేసినా, ఎన్ని క్షేత్రాలు తిరిగినా, ఎన్ని శైవ క్షేత్రాల్లో దర్శించినా మీకు ఏమీ మంచి జరగకపోవడం ఏంటో చెప్పమంటారా? దైవం కంటే గురువు మిన్న, అంటే పెద్ద. గురుదీక్షణ ఫలము అంతా ఇంత కాదు. అది నేను తీసుకోకపోయినా గురు బలం ఉంటుంది చూసావా, ఆ శక్తి అనేది వెంటాడుతుంది.
ఏ దూషణ? ఈ సత్కర్మల్లో మొదటి కర్మ ఏంటంటే గురుదూషణ. ఇది చేసిన వాళ్ళు మేమేమన్నాం తల్లి, గుండెల మీద చేసుకుని చెప్తున్నాను, హనుమంతుడి మీద చెప్తున్నాను, మేము ప్రత్యేకించి ఏం చేయం. యదా యదాని ధర్మస్య సంభవామి యుగే యుగే. ఏ ఎర్వ కర్మఫలం ప్రకారం ఎవరు నడుస్తారో ఆ కర్మఫలం ప్రకారం వాళ్ళు పోవాల్సిందే. ఇది తథ్యం. ఇది తథ్యం అంటే ఇది జరుగుద్ది కంపల్సరీ అని అర్థం. ఇక్కడ గవర్నమెంట్ అంబులెన్స్ మీకు ఎట్లా ఇస్తారో అంత పవర్గా ఉంటుంది. సైంటిస్టులు సైంటిస్టులు అంటున్నారు, మరి చెప్పి నేను 4 సైంటిస్టులు చెప్పలేకపోయారు. సరే, మరి ఈ జనాభా ఎలా చనిపోతున్నారు? అవి నాకు ముందుగా ఎలా తెలుస్తున్నాయి? అవి కూడా కాదమ్మా, నా గొప్ప కోసం కాదు, తప్పు కోసం కాదు, నేనేదో పెద్ద విద్య కలిగిన వాడిని కాదు, మీలాంటి సాధారణ వ్యక్తిని సాధారణ వ్యక్తి అని చెప్పుకుంటానే వస్తున్నాను కదా. ఆ చెప్పేవాళ్ళు ఎవరు నాకు? మీకు లైవ్లోనే చెప్తున్నాను కదా ఏదైనా. మరి అదే ఎందుకు జరుగుతుంది వితిన్ 24 అవర్స్ ఎందుకు జరుగుతుంది? ఆకాశాన్ని శాసించే శక్తి సైంటిస్ట్ ఉందా? లేదు కదా. సరే, మొన్న యజ్ఞం చేసిన రోజు విత్ లైవ్ పెట్టా నేను. యజ్ఞం మొదలు పెట్టక ముందు వర్షం లేదు. యజ్ఞం అయ్యే టయానికి కరెక్ట్గా 2 నిమిషాల్లో యజ్ఞం పూర్తవుతుంది, హోమగుండంలో యజ్ఞఫలం పండుతుంది అన్నప్పుడు దాంట్లో వచ్చిన ఫోటోలు కానీ చూస్తే నిజంగా భగవంతుడు అనేవాడు ఉన్నాడా అనిపిస్తుంది. ఆ ఫోటోలు ఎవరికి షేర్ చేయలేదు. 180 ఫోటోలు తీశారు పిల్లలు వేరే ఫోన్లో. అవి నా దాంట్లో కూడా ఉన్నాయి. మూర్ఖులకి ఎంత చెప్పినా అంతేనమ్మా, దున్నపోతు మీద వాన పడ్డట్టే. అర్థం చేసుకున్న వాళ్ళు ధర్మబద్ధంగా పోతారు. ఇంకా నీ దాకా వచ్చే వరకు ఆ బాధ ఏంటో తెలియదు. సరేనా? ఎవరైనా అంతే. అక్కడ సాధువులు ఉండండి, ఎవరైనా ఉండండి, శివాక్యం చెందాల్సిందే. అది నేనైనా మీరైనా అని చెప్పాను. దీంట్లో తన మన భేదాలు ఏమీ లేదు. ఇంటికొచ్చిన వాళ్ళు ఎవరైనా అతిథి దేవో భవ అంటే వాళ్ళ కులం చూడరు, మతం చూడరు, జాతి చూడరు, అన్నం పెట్టేది మాత్రం చూస్తారు. అట్లాగే ప్రాణము తీసుకునే భగవంతుడు మనకి ఇచ్చినవాడు తీసుకునే హక్కు ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎవరికైనా 10 రూపాయలు ఇస్తే అది వడ్డీ, వడ్డీ పైన అసలు కావాలని నువ్వు అనుకుంటావు. మరి ఆయన ఇచ్చిన మన ప్రాణాన్ని మళ్ళీ ఆయన తీసుకునే హక్కు ఉంది కదా. కాకపోతే ఆయన ఇప్పుడే ఎలా తీసుకుంటున్నాడు అనేది నేను చెప్తున్నాను అంతే.
రుణానుబంధేన అంటే మీ నుంచి విడగొడుతున్నాడు, ఒక్కొక్క బంధాన్ని తగ్గొడుతున్నాడు. ఆయన ఇచ్చిన రుణం అది. ఒక చెల్లి, ఒక అక్క, ఒక తమ్ముడు, ఒక అన్న, ఒక తల్లి, ఒక తండ్రి, అల్లుడు, మేనల్లుడు, కొడుకు, కోడలు, కూతురు, మనవాళ్ళు, మనవరాళ్ళు అన్నీ చూస్తున్నాడు జనాభా. తిరిగి తిరిగి ఎక్కడికి వస్తున్నాడు? కాలచక్రంలో మళ్ళీ యథాస్థానానికి వస్తున్నాడు. గడియారం తిరిగి తిరిగి 12 మీద 3 ముళ్ళాగినట్టు. జ్ఞాన సంపద అంటే సరస్వతి దగ్గరకు పోయి పూజ చేయించుకోకూడదమ్మా. జ్ఞానాన్ని ఆపి చేసుకోవాలి. అడిగి పెట్టడం వేరు, అడగకుండా పెట్టడం వేరు, తెలుసా? కావాలా అనడం వేరు, కావాలని తెలుసుకొని పెట్టడం వేరు. ఈ రెండింటికి ఒకే వర్డు, అర్థమవుతుందా? కానీ ఏంటి అని లోతుగా ఆలోచిస్తే తప్ప మనకి ఎవరు అనేది అర్థం కాదు. ఇంకో విషయం చెప్పమంటావమ్మా, నా కాడికి చాలామంది డాక్టర్లు వచ్చారు, న్యూమరాలజీ వచ్చారు, సంఖ్యాశాస్త్రవేత్తలు వచ్చారు. అదే మన ఇంకా ఏమంటారు దాన్ని, సంఖ్యాశాస్త్రము, ఇంకో రకంగా కూడా అంటారు దాన్ని. మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి దాన్ని న్యూమరాలజిస్టు ఎవరు ఏదో అంటారు, వాళ్ళు వచ్చారు, పోలీసులు వచ్చారు, అందరూ వచ్చారు. ఇంకా చెప్పాలంటే పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చారు నా కాడికి. మరి నా కాడికి రావాల్సిన అవసరం ఉందమ్మా? డాక్టర్కి వైద్యం తెలుసు కదా, ఎంబీబీఎస్ అవన్నీ చేసిన వాళ్ళు నా కాడేంటి ట్రీట్మెంట్ తీసుకోవటం? వాళ్ళు తెలుసు కదా మెడిసిన్. సరే, నేను మెడిసిన్ ఇవ్వలేదు, ఓకే, సొల్యూషన్ అన్నా ఇచ్చుంటాను కదా. నా కాడికి వచ్చినందుకు ఏదో ఒకటి చెప్పుంటాను కదా. నా కాడికి రావాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో ఎంతమంది డాక్టర్లు వచ్చారు నాకు తెలుసు. చెప్తున్నా ఏం తల్లి, ఒళ్ళంతా దద్దుర్లు, జల్లెడు జల్లెడిగా చిల్లులు పడతాయి చర్మానికి, చీము రక్తము కారుతుంది. మనిషిని మనిషిని ముట్టుకోవడానికి గందరగోళం అవుద్ది. అయిన వాళ్ళు కూడా తోడురారు. ఆ రోజు నేను వస్తాను మీకోసం, ఇది గుర్తుపెట్టుకో. ఈ వీడియో నీకోసమే అనుకుంటాను. నేను రేపు హైదరాబాదు వస్తున్నా, అది చెప్దామని పెట్టాను. నీ కామెంట్ చూసి ఇంతసేపు సోది పెట్టాను, నేను ఉంటాను. అట్లాగే ఇంకో విషయం చెప్తున్నాను, నన్ను నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు మోసం చేయని ఒక మాట చెప్పాను. కురువా వేణు ఉప్పల్ దగ్గర ఉంటారు ఆయన. ఆయన స్థితి గమనీయంగా ఉంది. రాబోయే 3 నెలల 11 రోజుల లోపల 2 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయల లాటరీ ఆయన తగులుతుంది. కురువు వేణు, సత్యం కురువు వేణు. ఉంటాను. 5 కోట్ల, 2 నుంచి 5 కోట్లు తగులుతుంది లాటరీ. సరేనా? 2 నుంచి 5 కోట్ల రూపాయల లాటరీ తగులుతుంది ఆయనకి. ఆయన కష్టాలన్నీ గట్టెక్కుతాయి నన్ను నమ్ముకున్నందుకు. తదాస్తు.